జై సర్వాయి పాపన్న.
సర్దార్ సర్వాయి పాపన్న గౌడు.
సర్వాయి పాపన్న.
జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ నగర్ నాయకత్వం.
జై గౌడన్న.
Bro bro
Sardar Sarvai పాపన్నకి జై. జై పాపన్న, జై పాపన్న.
సర్వాయి పాపన్నది జయంతి కార్యక్రమం ప్రోగ్రాం మనం జగిత్యాల నడిబొడ్డున చేసుకుంటున్నాము. చాలా సంతోషంగా ఉంది. ఒక ఐదు రోజుల కింద మన జగిత్యాలకి అప్పుడు పొన్నమన్న ప్ర పొన్నం ప్రభాకర్ గారు వచ్చిండ్రు, శ్రీధర్ బాబు గారు వచ్చిండ్రు, మనకు ధర్మపురి మినిస్టర్ గారు, అందరు మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, మేడిపల్లి సత్యమన్న, అన్న సంజయ్ అన్న, దాని తర్వాత ఆదిసీనన్న, అందరూ కూడా మనకు వచ్చి మదియాష్టి గౌడ్ గారు, వీళ్ళందరూ కూడా కార్యక్రమం ఆ రోజు చాలా దిగ్విజయంగా జరిగింది. మేమందరం కూడా ఆ రోజు చాలా హ్యాపీగా ఫీల్ అయినా మేమందరం కూడా మాకు మళ్ళీ అసలైన జయంతి ఇక్కడ ఉంది కాబట్టి ఈరోజు మళ్ళీ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాము. ఆ నిర్వహించుకునే భాగంలో మాతో పాటు మళ్ళీ స్థానిక శాసనసభ్యులు సంజయ్ అన్న గారు, అలాగే ఆల్ఫోర్స్ నరేంద్ర అన్న గారు కూడా రావడం నిజంగా కూడా మా అందరికీ కూడా సంతోషం. మరి ఆ రోజు మేము ఆ స్టేజ్ పైన ఆ రోజు మేము కొన్ని కోరికలు నెరవేర్చినాం. మరి సంజయ్ అన్న గారిని మళ్ళీ అవే కోరికలు మళ్ళీ ఒక్కసారి ఏంటంటే మీరు స్థానికంగా ఉన్నారు కాబట్టి అన్న మాకు హాస్టల్ పరంగా చాలా మటుకి అది కొంచెం వైరల్ వైరల్ అయ్యింది. అందరూ పిల్లగాళ్ళు మండల వాళ్ళు కూడా అందరూ కూడా హాస్టల్ మంచి ఉద్దేశం సార్, అది నిజంగా సాధించుకుందాం సంజయ్ అన్న ఆధ్వర్యంలో అని చెప్పి చాలా మంది కూడా నాకు ఫోన్లు చేయడం జరిగింది, చెప్పడం కూడా జరిగింది. సో దానికి మీరు మీరు పూర్తి సహకరించాలని చెప్పేసి మాకు ఎక్కడన్నా ఒక వన్ ఎకర్ ల్యాండ్ ఇప్పించాల్సిందిగా కోరుతున్నాను. అయితే మొన్న మీరు అన్నట్టుగా ఆల్రెడీ గౌడ్స్కి ఒకటి మనకు జాగా అక్కడ రాసి ఇచ్చారు, కానీ బట్ అది అది ఎప్పుడు ఎప్పుడు ఏమైతుందో తెలియదు కాబట్టి ఇంతలోనే మధ్యలోనే ఎక్కడన్నా ఒక సర్వే నెంబర్లో ఏదైనా మీకు తెలియని లేదు జగిత్యాలు ఆ ఒక సర్వేలో చూసి ఒక అట్లీస్ట్ ఎకరం కాకపోయినా హాఫ్ ఎకర్ ఇచ్చినా కూడా వీల్ ఫీల్ హ్యాపీ. మేము కన్స్ట్రక్షన్ చేయాలని అందరూ కూడా దృఢ నిశ్చయంతో ఉన్నారు. దానికి మీరు పూర్తిగా సహకరించాలని చెప్పేసి మా గౌడ్స్ వెంబడ ఖచ్చితంగా మీరు ఎప్పుడు కూడా వెన్నంటి ఉంటున్నారు. ప్రతి కష్ట సుఖాలలో మీరు మాతో పాటు పాలు పంచుకుంటున్నారు. ప్రతి దగ్గర ప్రతి మండలంలో కూడా ఎక్కడ ఏ ఇబ్బందులు ఉన్నా కూడా మీ ద్వారానే అవన్నీ కూడా సహకారం అవుతున్నాయని మా అందరికీ కూడా తెలుసు. సంతోషం. మీరు మళ్ళీ ఒకసారి పూర్తి స్థాయిలో మాకు టైం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
అందరికీ నమస్తే. మరి సర్వాయి పాపన్న గౌడ్ గారి యొక్క జయంతి సందర్భంగా జగిత్యాలలోని మరి ఈ మధ్యనే ఆవిష్కరించిన ఈ విగ్రహం దగ్గర మేమందరం గ్యాదర్ కావడం, వారికి మరి నిజానికి ఎంత చెప్పినా కూడా మాటల్లో లేనిది. గత సుమారుగా మూడు వందల యాభై సంవత్సరాల క్రిందటి మరి ఒక మహానుభావుడు పాపయ్య గౌడ్ గారు, ఈ మధ్య కాలంలో ఉన్న వ్యక్తి కాదు. త్రీ ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ ఒక పూరెస్ట్ అండ్ పూరెస్ట్ ఫ్యామిలీలో జన్మించి అతి చిన్న వయసులోనూ తన తండ్రిని కోల్పోయి ఓన్లీ తల్లి సర్వమ్మ చేతుల మీదుగా మంచిగా పెరిగి మరి కళ్ళు చెట్లు ఎక్కి ఫ్రెండ్స్ తోటి కళ్ళు తాగుతూ సమాజం గురించి బాగా నేర్చుకొని మరి ఈ కులాలకు మతాలకు జాతికి సంబంధం లేకుండా ఒక సమాజాన్ని నిర్మించాలని చెప్పేసి కడుపు కాలి కత్తి పట్టిన ఒక గొప్ప మరి విప్లవ వీరుడు మరి పాపన్న గౌడ్. అలాంటి పాపన్న గౌడ్ గారిని మనం ఈరోజు స్మరించుకొని ఆయన గొప్పతనాన్ని మరి అందరం కూడా బహుజనులు గుర్తించి మరి ఖచ్చితంగా బహుజనులకు అధికారం రావాలని కొన్ని వందల సంవత్సరాల కింద జరిగిన చరిత్రను ఇవాళ మనం ఆయన జయంతి సందర్భంగా చదువుతూ నిజానికి మనం అదృష్టవంతులు. అంత గొప్ప మహానుభావులు, ఒక మంచి సమాజాన్ని కోరుకునే గొప్ప మనుషులను ఈ రోజు గుర్తు తెచ్చుకుంటున్నాం. పట్టణంలో మరి మన సంజయ్ అన్న ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో చాలా చక్కగా జగిత్యాల అద్భుతంగా ముందుకు సాగిపోతున్నది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కనుసన్నల్లో జగిత్యాల చాలా ఇంకా ముందుకు పురోభివృద్ధి కావాలని మేము కోరుకుంటూ మరి ఇలాంటి జయంతులు మరి గౌడ సామాజిక వర్గం ఆయన ఆదర్శంగా తీసుకొని మంచి సమాజానికి మనం అందరం ఉండాలని చెప్పేసి కోరుకుంటూ మరి చంద్రశేఖర్ గౌడ్ గారు మరి ఒక మంచి ఇనిషియేషన్ తీసుకొని ఇక్కడ ఈ విగ్రహ ఆవిష్కరణ తన చేతుల మీదుగా ఒక గొప్ప పనిని పూనుకున్నందుకు వారికి కూడా నేను మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తాను.
జన్మించిన మా మిత్రుడు చంద్రశేఖర్ గౌడ్ కావచ్చు, మిగతా అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యులు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మరి అలాంటి సందర్భంలో ఇప్పుడు కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, పిసిసి అధ్యక్షుడిగా కూడా మా గౌడ గౌడ సోదరుడైన మహేష్ గౌడ్ గారు ఉండడం, ఆ కమిటీలో మా కుటుంబ సభ్యులు లాంటి వారైన మిత్రులు ఆర్టీసీ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు గౌడ్ గారు ఉండడం, వారందరూ కలిసి నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం చేస్తున్న పోరాటంలో భాగంగా నేను కూడా ఢిల్లీ వరకు వెళ్ళి వచ్చి జంతర్ మంతర్ దగ్గర ధర్నాలో పాల్గొన్నాను. మరి ఇక్కడ జగిత్యాల పట్టణంలో ఇక్కడ గొల్లపల్లి రోడ్లో విగ్రహాన్ని ఏర్పరచుకొని ఈ చౌరస్తాకు సర్వాయి పాపన్న చౌరస్తాగా మనం నామకరణం చేసుకున్నాం. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఇంకా కార్యక్రమాలు గొప్పగా చేసుకుందామని చెప్పి కూడా తెలియజేస్తూ, నా వంతుగా ఏదైతే మీరు గౌడ హాస్టల్ కోరుకుంటున్నారో ఆ భవనానికి పూర్తి సహకారం ఉంటుంది. అంటే ఏంటంటే జగిత్యాల జిల్లా కేంద్రం అయింది, అన్ని వర్గాల వారు కూడా కోరుతున్నారు. సో ఎక్కడో ఒక దగ్గర ఒక ఎకరమో ఆరు ఎకరమో ఇస్తే అది ఇబ్బందికరంగా మారే పరిస్థితుంది. గతంలో కూడా రెండు వేల తొమ్మిది ఆ ప్రాంతంలో మా సామాజిక వర్గం వారు కోరినప్పుడు అప్పటి మంత్రులు నూకపల్లి దగ్గర, అంటే దాదాపు మన డబల్ బెడ్రూమ్కి ఇంకా దాటిన తర్వాత కొద్దిగా అక్కడ గుట్ట దగ్గర ఇచ్చింది. ఈ మధ్య కాలంలో మా సామాజిక వర్గం వాళ్ళు అక్కడ ఒక హాస్టల్ కూడా కట్టారు. మరి ప్రతిదీ టౌన్లో అంటే కుదరదని నేను ఆలోచన చేసి దానికంటే ఒక మూడు నాలుగు కిలోమీటర్ల ముందే మూడు నాలుగు కిలోమీటర్ల ముందే ఇప్పుడు అక్కడ ఏటీసీ సెంటర్ కూడా ముందు కట్టినాం. అతి త్వరలోనే అది ప్రారంభం కాబోతుంది. రోడ్డు కూడా అవుతుంది. నేను ఇంతకుముందు ఏదైతే చెప్పినా మా సామాజిక వర్గానికి మా కులానికి ఇచ్చిన దానికి రోడ్డు లేకుంటే ఆ గుట్ట, ఇప్పుడు అక్కడ రోడ్డు అవన్నీ ఇన్స్టిట్యూషన్స్ కూడా వస్తున్న టిఆర్ నగర్ పరిసర ప్రాంతాల్లో ప్రభుత్వ భూమి చాలా ఉంది. నడి ఒడ్డున మొన్ననే మనం నామకరణం చేసుకున్నాం సర్వాయి పాపన్న చౌరస్తా అని. ఇక్కడ ఈరోజు సర్వాయి పాపన్న జయంతి కార్యక్రమం జరుగుతున్న సందర్భంలో ఆహ్వానించిన జిల్లా అధ్యక్షులు డాక్టర్ శ్రీశైల్ గౌడ్ గారికి, ప్రత్యేక ఆహ్వానితులుగా వచ్చేసిన మిత్రులు, విద్యావంతులు, ఆల్ఫోర్స్ సంస్థల అధినేత రవీందర్ రెడ్డి గారికి, మా గౌడ సంఘ జగిత్యాల పట్టణ మరియు వివిధ మండలాల కోరుట్ల అధ్యక్షులందరికీ, సభ్యులకు, పాత్రికేయ మిత్రులకు, కళాకారులకు అందరికీ కూడా నమస్కారం. సర్వాయి పాపన్న గౌడ్ గారి చరిత్ర అటు చదువుకున్న వాళ్ళకు కావచ్చు, ఈ రోజుల్లో ఉన్న వివిధ మాధ్యమాల ద్వారా అందరు కూడా తెలియ తెలిసిపోయింది. మరి వారు ఒక గొప్ప వీరుడు. కొన్ని వందల సంవత్సరాల క్రితమే రాజ్యాధికారం మా చేతుల్లో ఉండాలి అని చెప్పి పోరాడిన వీరుడు.
వారిని స్మరించుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటున్నాం. మనమందరం కూడా విగ్రహాలు కావచ్చు, ఆ భగవంతుని కావచ్చు పూజించుకుంటాం. ఉదాహరణకు నిన్న కృష్ణ భగవాన్ని పూజించుకుంటాం. ఎందుకు? కృష్ణుడు ఆనాడు సమసమాజ స్థాపన కోసం ఆ కౌరవుల దుష్పరిపాలన అంతం కోసం పనిచేశాడు. అదేవిధంగా నరకాసురుడిని, అట్లనే ఇలాంటి గొప్ప వ్యక్తులలో మరి మానవ జన్మ ఎత్తి అప్పుడు తోటి మానవులను హింసించే అప్పటి పాలకులకు వ్యతిరేకంగా సర్వాయి పాపన్న గారు పని ఉన్నది. మొన్న నేను ఆ సహకారం కూడా కోరిన, గత ప్రభుత్వం ఉన్నప్పుడే అప్పుడు నా కలెక్టర్ గారిని కోరి ఒక ఆర్డర్ కూడా తీసుకుని దగ్గర పెట్టుకోవడం జరిగింది. మీకు అప్పుడు కూడా చంద్రశేఖర్ గౌడ్ గారు నాకు మంచి మిత్రుడు, నా ఏంటంటే ఉండే ఉద్యమకారుడు, పరిశ్రమ కూడా అప్పుడప్పుడు కోపంతో నా తమ్ముడు లేక వీళ్ళంతా కూడా రవి ఉన్నాడు, ఇంకా చాలా మంది మీరు అందరూ కూడా నా శ్రేయోభిలాషులుగా పనిచేసారు. మీ అందరి కోరిక మేరకు అప్పుడే దాదాపు అన్ని కులాలకు కూడా ఎకరం ఎకరం చొప్పున కొంత పెద్ద మొత్తంలో జనాభా పట్టణంలో ఉన్న వారికి కొంత ఎక్కువ తీసుకొని పెట్టడం జరిగింది. ఆ ల్యాండ్ తప్పకుండా మీరు నాకు ఒక అవకాశాన్ని ఇచ్చారు. ముఖ్యమంత్రి గారితో చర్చించి గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు గౌడ్ గారు ఇంతకుముందు చెప్పిన నా కుటుంబ సభ్యులు లాంటి వారిని, అదేవిధంగా అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి సహకారం కావచ్చు, మిగతా చాలా మంది ఆ రోజు నాయకులు వచ్చారు, మాట ఇచ్చారు. శ్రీధర్ బాబు గారు, ఇతర శాసనసభ్యులు, వారందరి సహకారంతో అది సాకారం అయ్యే విధంగా చూస్తా అని చెప్పి తెలియదు.